హాయ్ హలో, టుడే వీడియో వచ్చేసి అప్పడాలు. ఈ అప్పడాలు అయితే మినపపిండి, మినపపిండిలో అయితే మనం మిరియాల పొడి కొంచెం ఉప్పు కలిపి అయితే చపాతీ చేసినట్టు రౌండ్గా చేసేసి ఎండబెట్టుకుని స్టోర్ చేసుకుంటే అప్పడాలు అయితే రెడీ అవుతాయి. ఈ మినప్పిండి ఒక్కటే కాకుండా బియ్యం పిండితో కూడా అప్పడాలు అయితే రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్న అయితే షాప్లో కొన్నవి. వీటికి పొడి అయితే ఉంటుంది. ఈ పొడి అంతా ఇలా తీసేసి హాఫ్గా కట్ చేసేసుకొని అప్పడాలు అయితే వేయించడం జరుగుతుంది.
ఘోరడవులలో బాలునిగా సర్పము నీడల పవనింప వేటకు వచ్చిన రాజునకు పసిబాలునిగా కనిపించే.
ఇలా ఆయిల్ అయితే మంచిగా వేడి అయిన తర్వాత ఇందులో అయితే అప్పడాలు ఇలా వేయించుకోవాలి. నూనె సరిగా వేడి కాకపోతే అప్పడాలు అయితే గట్టిగా వస్తాయి. అలాగే ఎక్కువసేపు ఉంచితే మాడిపోతాయి.
శరణం శరణం పునయప్ప. ఎరుమేలి శాస్తా శరణ పునయప్ప. కోటై పుణ్యే శరణ పునయప్ప. హరికథాసు
రమణ చందనాలో వందనాలో వెన్నెల హరియార దుర్గమ్మ, హరియార సుకులమ్మ, మోహిని సుకులతడు మోహన మోహన రూపుడు వెన్నెలో వెన్నెల. కార్తీక మాసాన రామాలను వేయిస్తాడు, రామాలను వేసిన తావ మనసుతో తెలుసా.
శరణమప్ప స్వామియే అయ్యప్ప స్వామి పునయప్ప.
శరణము శరణ పునయప్ప,
దీపము దీపము స్వామి పునయప్ప.
రూపము దీపము స్వామి పునయప్ప.